Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం బండారులంక జడ్పీ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆత్మీయంగా కలుసుకున్నారు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని పూర్వ విద్యార్థులు అందరూ కలుసుకొని అలనాటి రోజులను జ్ఞాపకం చేసుకున్నారు.
శ్రీ పేరి రామేశ్వర శర్మ మరియు బాజిన గంగరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల కలయికకు ముఖ్య అతిథిగా హాజరైన అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ రామచంద్రమూర్తి పూర్వపు విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడారు. చదువు నేర్పిన గురువులకు వారంతా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆఫీసులో నేను ఈ పాఠశాలలో చేరినప్పుడు మొట్టమొదటి బ్యాచ్ తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్. అందుచేత నాకు ఈ బ్యాచ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మీరంతా చదువుకుని వివిధ శాఖల్లో మీరు పెట్టినందుకు సంతోషం. తర్వాత నా ఆరోగ్య రీత్యా నేను ఏమో ఎక్కువ మాట్లాడలేను, నేను ఇంట్లో వ్యవహరిస్తున్నాను.
ప్రధానోపాధ్యాయులు బాలగారిని అడగడం జరిగింది. మేడం గారు ప్రస్తుతం స్కూల్లో సీలింగ్ ఫ్యాన్స్ కొద్ది అవసరంగా ఉన్నాయి, మీరు అవి ఇస్తే స్కూల్కి ఉపయోగపడతాయంటే మేడం గారు ఎన్ని అవసరం అయితే చెప్పండి, మేము అన్ని కూడా మా స్కూలు తరపున మా విద్యార్థుల తరపున ఈ బ్యాచ్ తరపున ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేడం గారు ఎనిమిది ఫ్యాన్లు ఇస్తే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని క్లాస్ రూమ్లకి కూడా సరిపోతాయండి. అంటే ఇప్పుడు మన బ్యాచ్ తరపున ఎనిమిది ఫ్యాన్లు ఇవ్వడానికి కూడా మనం సిద్ధపడ్డాం. అలాగే ఇందాక మన మల్లికార్జున చెప్పినాడు, మన పూర్వ మన స్నేహితుడు పొలమూరి హేమాంబరావు, తను దురదృష్ట వస్తుశాస్త్రం చనిపోయాడు. కానీ తనకు ఒక కుటుంబం ఉంది, తన కింద ఒక భార్య ఇద్దరు పిల్లలు. తన కుటుంబానికి మన బ్యాచ్ తరపున కూడా ఏదోటి చిన్నగా సాయం అందిస్తే బాగుంటుంది అనిపించి మన విద్యార్థులు అందరం కలిసి ఈరోజు వాళ్ళ ఫ్యామిలీని ఆహ్వానించాము. వాళ్ళు వస్తే కనుక రాకపోయినా కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఒక పదివేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి మన విద్యార్థుల తరఫున పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది పూర్వ విద్యార్థుల తరఫున వారి కుటుంబానికి మనం సహాయం చేద్దామని నిర్ణయించుకున్నాం. అట్లాగే మన ఇంకో స్నేహితుడు చొల్లంగి మంగా ప్రసాద్, తను మనం చదువుకుంటున్నప్పుడు చాలా యాక్టివ్, మంచి బలంగా దృఢంగా ఉండేవాడు. తను కొద్దిగా అనారోగ్యంగా కొద్ది పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది తనకి. వాళ్ళకు
తల్లి మాత్రం ఆ బిడ్డల గురించి పరితపించే తల్లి హృదయమే. అంచేత విద్యార్థిని విద్యార్థులు కోరేది ఏంటంటే తల్లిదండ్రులకి సముచిత స్థానం ఇవ్వండి, వాళ్ళని తక్కువగా చూడకండి, వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను ఏర్పాటు చేయండి. మీకు రేపొద్దున్న మీ పిల్లలు కూడా మిమ్మల్ని కాపీ చేస్తారు. మీరు కనుక సరిగ్గా చేయకపోతే ఇలాగే ట్రీట్ చేస్తారు మిమ్మల్ని, సరిగ్గా ట్రీట్ చేయకపోతే. అది నా కోరిక. తర్వాత బండారులంకలో అతి తక్కువ కాలం పనిచేసినటువంటి ఉపాధ్యాయుడు ఒక్కడే, కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే. నా సర్వీసులో తాపేశ్వరంలో ఆరు నెలలు పనిచేశాను, ఇక్కడ రెండేళ్ళు పనిచేశాను. ఎక్కువ కాలం మురమళ్ళ, తర్వాత అయినాపురం, రిటైర్ అయింది పెనుమల లక్ష్మీవాడ కాట్రేనికోన మండలం. కానీ ఇక్కడ పనిచేసినటువంటి నా యొక్క సర్వీసులో ఇక్కడ ఉపాధ్యాయులతో పనిచేయడం నేర్చుకున్న విషయాలు చాలా ఉన్నాయి. ఒక విద్యార్థిగానే నేను ఒక కాలక్షేపం చేశాను ఇక్కడ. కానీ అయితే ఒక బొల్ల మల్లికార్జున, అతను మల్లికార్జున్ అంటారు, మల్లిబాబు నా ప్రియతమ శిష్యుడు అతను. ఎందుకంటే ఉపాధ్యాయుడు పాఠం చెప్పేటప్పుడు ఫ్రంట్ బెంచీలో కూర్చున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల మీద ఐసైట్ ఉంటుంది ఎక్కువ, వెనకాల కూర్చున్న వాళ్ళంతా పట్టించుకోకపోవచ్చు. ఎదురు కూర్చున్న విద్యార్థిని విద్యార్థుల మీద ఐసైట్ ఉంటుంది, వాళ్ళకే చూస్తూ పాఠం చెప్తారు. అటువంటి మొదటి వరుసలో కూర్చున్న వ్యక్తి మల్లికార్జును చాలా చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. ఇందాక మన భీమారావు చెప్పినట్టుగా మా ఉపాధ్యాయ వృత్తిని ఐదారు విద్యార్థులు ఇక్కడ స్వీకరించారు అంటే చాలా గర్వించదగ్గ విషయం అది.
నారాయణరావు గారిని వారి యొక్క ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
సభను అలంకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఈ రోజు పనిచేసినటువంటి స్టాఫ్ మెంబర్స్కి, విలేజ్ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ స్కూల్లో రెండు రెండు అంటే నా ప్రథమ సర్వీసులో కొంతకాలము, చివరి సర్వీసులో కొంతకాలము ఇందులో పనిచేశాను. ఈ విలేజ్లో ఉన్నటువంటి పెద్దలకి, తర్వాత వారి పిల్లలకి కూడా నేను గురువైనందుకు మూలంగా మహాభారతంగా తలంచుకుంటాను. చేత చాలా పూర్వ విద్యార్థులు నాకు తెలిసిన వారుగా ఉన్నారు. ఈ స్కూల్లో మొట్టమొదటిసారిగా సెకండరీ పోస్ట్లో చేశాను. అక్కడి నుంచి చివరికి చివరిలో వచ్చి బీఈడి అసిస్టెంట్గా సైన్స్కి వచ్చి ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా కూడా చేసి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యాను. అది చివరి టైం. చేత విద్యార్థిని విద్యార్థులు నాకు వీడ్కోలు ఇచ్చి హెడ్ మాస్టర్గా పంపించినందుకు నా హృదయపూర్వక అభినందనలు. చేత ఈ స్కూల్లో అంటే చివర ఒక ఐదు ఆరు సంవత్సరాలు, మొదట ఒక తొమ్మిది నెలలు చేసుకున్నాను. చేత ఈ స్కూల్కి నా కెరియర్కి చాలా ముడిపడి ఉంది. చాలామంది విద్యార్థులు కూడా పలకరిస్తూనే ఉంటాను. అది నా పూర్వ భాగ్యమని భగవంతుడితో వినిస్తున్నాను.
మామా
స్టేజ్ మీద డాన్స్ చేసి చేయవలసిందిగా కోరుతున్నాం. మగ పిల్లల టాలెంట్ మీకే తెలుసు. స్టేజ్ మీద డాన్స్ చేసి ఇప్పటి నుంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ధూమ్ ధామ్.
క్రాస్ అయింది ఇక్కడ. మామా మొత్తం ఓకే ఓకే. మా బుడ్డది అక్కడ ఉంది. ఇదిగో ఇక్కడ ఉన్నాడు వీడు.
ముందు ఆకట రామకృష్ణ సుపుత్రుడు ఒక టాలెంట్ చూపిస్తే తర్వాత పిల్లల టాలెంట్ చూపిస్తారు.
హాయ్ చెప్పాలి. ఇంక చెప్పొద్దు, తినండి.
పిల్లలు ఎవరైనా డ్యాన్స్ చేసి ఉంటే ఎవరికి నచ్చిన సాంగ్ వాళ్ళు మైక్ సిస్టమ్ దగ్గర పెట్టించుకుని డ్యాన్స్ చేయవలసిందిగా కోరుచున్నాం. పిల్లలు ఒకరు మొదలు పెడితే స్టార్ట్ అయిపోద్ది.
ఆ రోజుల్లో మళ్ళీ రావు, ఈ రోజుల్లో కానీ రావు.
వచ్చేస్తా మధ్యలోకి.